అయితే వసుధారని బయటికి తీసుకొచ్చి అలా సరదాగా తిప్పుదామని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే వసుధార రిషి సార్కి ఎలాగైనా జ్ఞాపకం తెచ్చి నాతో పాటు తీసుకెళ్ళాలని వసుధార అనుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరి మనసులో ఎవరికి వాళ్ళు ఒక ఆలోచనతో అయితే బయటికి అయితే వెళ్తారు. ఆ మేడం బయటికి వెళ్తున్నా వస్తారా అని చెప్పి అడుగుతుండటంతో రిషి అలాగే సార్ నేను కూడా బయటికి రావాలనుకున్నా, పదండి వెళ్దామని వస్తారా రిషి ఇద్దరైతే ఆటోలో బయటికి వస్తారు. అయితే ఒక కొబ్బరి బొండాల దగ్గర వస్తారు ఆగి, సరే కొబ్బరి బొండాలు తాగుదామా అని అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పి వస్తారు కూడా. ఇంకా రిషిని అడగటంతో రిషి కూడా ఓకే అని ఒప్పుకుంటాడు. ఇంకా వస్తారు అయితే భయ్య రెండు కొబ్బరి బొండాలు కొట్టు అని చెప్పేసి వస్తారు రిషికి గతం గుర్తు చేయాలని కొబ్బరి బొండలో ఉన్న పోషక విలువల గురించి చెప్తూ ఉంటుంది. ఇది ఒకప్పుడు నా రిషి సార్కి చెప్పేవాడిని సార్ అని ఇంకా రంగాతో చెప్తూ ఉంటే, ఆ రిషి సార్ ఎవరో కానీ ఆయనకి నిజంగా దండం పెట్టచ్చు అని చెప్పేసి అంటూ ఉంటాడు రంగా. వసుధార మాటికి ఏంటి సార్ నేను అప్పుడు మీతోనే కదా ఈ మాటలంది, మీకు ఇప్పుడు కూడా గుర్తు రాలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. చూసారు కదండి, నేను పొద్దున్నుంచి ఇది వేయటానికి చాలా తిప్పలు పడ్డాను. ఇప్పుడు అప్లోడ్ లేదో ఇది లేదు, చూద్దాం మరి ట్రై చేద్దాం.